ఈ రోజు అటా ఇటా తెలుసుకుంటా ఏమ్రా సర్పం ఏం కావాలి నీ కాలకు చెప్పులు లేవు కదా అరే ఏం లేవు బాయ్ గిరాక్ టైం ఏం కావాలో జల్ది చెప్పు ఓసిన ఎడ్డనిత ను బత్తై తొక్కలేసిన మాటకై పిక్కలేసిన నేను సక్కన్ ఒక్కటే మాట చెప్పాండా ఐ లవ్ యు ను అంటే పెళ్లి చేసుకుందాం నాగచైతన్య సమంత తర్వాత మనసంటే ట్రెండింగ్ అవుతది ఏమంటా ఏమ ఏంది మీ నేను బి సీదా చెప్తున్నాను రాబాయ్ నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు నాది కూడా సేమ్ ఫీలింగ్ మ్యామ్ పెళ్ళ తొక్క మన ట్రెండ్ ఫాలో అవద్దు సెట్ చేస్తాం పాత బస్తీలో రూమ్ తీసుకొని రాత్రి పగళ్ళు అదే పనిగా రెచ్చిపోయి విచ్చల విడిగా సహజీవనం చేద్దాం అలసిపోయినా ఆగిపోవద్దు కావాలంటే ఆరు నెలల తర్వాత ఎప్పుడైనా బోర్ కొట్టేప్పుడు బ్రేకప్ చెప్పుకొని ఎవడు కొంపకాలు వెళ్ళిపోదాం నాకు పెళ్ళొద్దంది నీతో రా మళ్ళీ గిసువాడి నకరాలు చేసినవో తుక్కులు తుకుడాలు వేసి పోయేలా పెడతా ఫోన్ పికప్ చేయట్లేదమ్మా ఇక్కసారి ట్రై చేయవే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అంతే రాత్రి దాకా మీ నాన్న ఎప్పుడు బయట ఉండరు నువ్వు టెన్షన్ పడకమ్మా ఇంట్లో ఎంత టెన్షన్ పడుతున్నావు ఒక ఫోన్ చేసి చెప్పొచ్చు కదయ్యా ఏమైంది నాన్న ఏంటి నాన్న అలా ఉన్నారు ఏమైంది సాంబశివరావు అంకుల్ ఉన్నారు కదా ఏమైంది అన్నీకి మొన్నీ కథ పెళ్ళికడ ఇచ్చి వెళ్ళారు సాంబశివరావుకి ఏం కాలేదే వాళ్ళ అమ్మాయి గీత ఉంది కదా తను సూసైడ్ చేసుకుని చనిపోయింది ప్యానెల్లో పెళ్ళి పెట్టుకుని తను సూసైడ్ చేసుకోవడం వింటినా అంత పొద్దున కూడా వారం రోజుల్లో నా బిడ్డలు లండన్ పోతుంది ఈసారి సమ్మర్ హాలిడేస్ కి నేను కూడా వెళ్తానన్నాడమ్మా కానీ సాయంత్రానికల్లా ఇష్టపడిందంట ఇంట్లో చెప్పడానికి భయపడింది ఇంతలో పెళ్లి పడింది అంతే అయినా మీ జనరేషన్ పిల్లలంతా ఇలా ఉన్నారండి బేట ప్రతి చిన్న విషయం ఇంట్లో చెప్పే మీరు ఈ విషయం చెప్పలేరా చెప్తే తిడతారు లేదా కొడతారు కానీ చెప్పుకోరు కదమ్మా చెప్పే రకంగా చెప్తే పిల్లల మీద ప్రేమతో ఒప్పుకుంటారు కదమ్మా అయితే ఒప్పుకోండి నాన్న ఏం మాట్లాడుతున్నావే అవునమ్మా నేను ఒక అబ్బాయిని ప్రేమించాను ఎవరే మన ఇంట్లో పేపర్ వేసే పేపర్ బాయ్ బాయ్ అనుకున్నా ఇంటి చుట్టూ తిరుగుతుంటే ఇట్లాంటిది ఏదో జరుగుతుందని ముందుగాలే అనుకున్నా చెప్పే ఫ్రీడమ్ పిల్లలు తీసుకున్నా ఒప్పుకునే ధైర్యం పేరెంట్స్ కు ఉండదనుకోని ఉంటుంది నాన్న గీత అర్ధరాత్రి అయింది ఈ రూంలో మీరు ఆ రూమ్ నేను సాంబశిరావు అంకుల్ ఇంటికి మన్నింటికి తేడా ఉంది నాన్న కాకపోతే అక్కడ అమ్మాయి లేదు ఇక్కడ నేనున్నాను అంతే పేపర్ బాయ్ చిన్నప్పుడు మనం దసరాకి గత్వాల్ వెళ్తే ఆ కనిపించే మనవే అని చెప్పేవారు కనీసం ఇప్పుడు వెళ్తే మీ కంటి చూపుతో గుర్తుపట్టగలరా మన పక్కన ఎంతుంది అన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న మన పక్కన ఎవరున్నారన్నది ఇంపార్టెంట్ ఒక అమ్మాయికి ఫాదర్ ముందు బ్రదర్ వెనక్ ఉండాలి భర్త పక్కన ఉండాలి అని అంటారు కదా నాన్న పేపర్ బాయ్ అయినా ఇంజనీరింగ్ చదివాడు ఇంటిని చూసుకుంటున్నాడు బాధ్యతలు తెలిసినవాడు నాన్న భవిష్యత్తు బాగుంటుంది సరే

నమస్తే నమస్తే అమ్మా నమస్తే బాగున్నారా నమస్తే సార్ బాగున్నామండి బాబు ఆటో అయినా పంపించడా అని మా ఫాదర్ సార్ గంతేలే కొడుకు పేపర్ బాయ్ అయితే అయ్యి ఆటో డ్రైవర్ గా ఇంకేమైతాడు అయినా నాకు ఓ ఐ సారీ ఏమనుకోద్దండి ప్లీజ్ ప్లీజ్ రండి ప్లీజ్ కూర్చోండి అంకుల్ కూర్చోండి కూర్చోండమ్మా అమ్మా అదేంటి పైన కూర్చోండి ఏమైనా ఇబ్బంది పడుతు రాయండి ఇది మనీ అనుకోని ఫ్రీగా ఉండండి పర్లేదు సార్ కింద అరే సోఫాలో కూర్చోండి చెప్పు బాబు కూర్చోండి ప్లీజ్ సారు నేను ఒక ఆటో డ్రైవర్ సారు నేను మీ ఇంటి గేట్ వరకే రాగలను నా కొడుకు సాధారణ పేపర్ బాయ్ వాడి ఇంటి డోర్ వరకే రాగలడు నా భార్య ఓ వంట మనిషి ఈ ఇంట్లో వంటగది వరకు మాత్రమే రాగలుగుతాం అలాంటి మమ్మల్ని మీ ఇంటికి పిలిచి మీతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టుకుని ఎంత మర్యాదగా మాట్లాడుతున్నారంటే నిజంగా దాంట్లో ఏముందండి మీ ఇంటికంటే మా ఇంట్లో రెండు గదులు నాలుగు ఎక్కువ ఉన్నాయి కానీ మా అమ్మాయి ఒక పేపర్ పైన ప్రేమించిందంటే ముందుగా మేము కొద్దిగా పరిశానైన కానీ ఎప్పుడైతే మా డాటర్ మాతో మాట్లాడిందో మాకు విషయం అర్థమైంది అబ్బాయిలు నచ్చితేనే ప్రేమిస్తారు అమ్మాయిలు నమ్మితేనే ప్రేమిస్తారేమి నిర్ణయం తీసుకున్నామండి కూర్చోండి తీసుకోండి బాబు అతయ్యా ఎండి గ్లాసులు కాఫీ ఇచ్చినావు ఎత్తుగా ఏమో చూస్తాయో మాకు ముగ్గురు పిల్లలు నేను సంపాదించిందంతా ముగ్గురికి సమానమే ఇంకా మీకేమైనా కావాలంటే అడగండి అయ్యో ఇరవై ఏళ్ళు పెంచుకున్నా మీ ప్రేమనే మాకు ఇస్తున్నారు ఇంకేం కావాలండి ఇవ్వండి ఇక్కడ మా కొడుకులు ఇద్దరు లో ఉంటారండి మంచి రోజు చూసుకొని వాళ్ళని పిలిచి ఎంగేజ్మెంట్ పెట్టుకుంటాం చాలా సంతోషం ఉన్నవాళ్ళంతా మీలా ఆలోచిస్తే ఎంత బాగుంటుందమ్మా ఏందే బాగుండేది ఎవరైనా సైకిల్ మీద పోయేటోడు కార్ ఎక్కాలనుకుంటాడు వీళ్ళేమో కార్ ఎక్కాల్సిన పిల్లలను సైకిల్ మీద ఎక్కిద్దాం అనుకుంటున్నారు రేపో మాపోయేటదాన్ని నాకెందుకులే నా మానవాళ్ళు రావాలే అప్పుడు చెప్తా Malaysian Airlines MH0253, MH0253, are kind of... కొత్తగా డ్రెస్ ఏంటమ్మా నీ కొడుకు పడిపోతాడని టెన్షన్ పడుతున్నారా ఆంటీ డోంట్ వరీ నేను అంత ఈజీగా పడను ఏంటి బేట అంత టెన్షన్ పడుతున్నావు వాళ్ళు తప్పకుండా ఒప్పుకుంటారు చూడు డోంట్ వరి ఏంటి అప్పుడే పెళ్లి కళ వచ్చేసింది పూర్ణ ఏంటి బాగా కదా చూసారా అంటే పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళు నోటీస్ చేస్తున్నారు కానీ పక్కింట్లో వాళ్ళు నోటీస్ చేయడం లేదు లగేజ్ ఎదురా చెల్లెలకి ఏం తెలియదా తీసుకురాకపోవడం నాన్న అదిగో సతీ తీసుకొస్తున్నాడు చూడు ఎవడిడు ఎయిర్పోర్ట్ లో పుల్లై సముతునే వాడిలా ఉన్నాడు తను యుఎస్ లో మా చెఫ్ షెఫ్ యప్ గద్వాల్ నుంచి నాన్నే పంపించాడు హాయ్ ఐ గారు హాయ్ గాయ్స్ హోఫ్ హి ఇస్ ఆల్ వెల్ ఏందిరా ఈ నిట్ల తయారు చేసిండ్రు పదండమ్మ ఇక పోదామ బెట్టా చల్ లెట్స్ గో హాయ్ ఐ యామ్ పూర్ణం అన్నపూర్ణ ఐ యామ్ సత్తి అన్నవరం సత్తి మీ పేరులోనే రైస్ ఉంది

గద్వాల్ రెడ్డి గారింటి పిల్లవ్వాల్సిన ఇల్లు ఆరాది అత్తమ్మా చేసిందంత చేసి ఇప్పుడు ఆ కన్నీళ్ళు అంటే అంటే నేను అతన్ని లవ్ చేసావా చెప్పు లవ్ చేసావా అయితే పెళ్లి చేసుకోవే హే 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 భయపడ్డావు కదా ఏంటి

రెండ్రా ఫ్రెష్ అయ్యి వెళ్లి గాని కానీ హే కమ్ నువ్వు ఆగమ్మా తిఫల వాడకు నేను డబ్బులు చెప్తా కదా అయినారే ఫో మా ఫో ఫో ఏ దాన్ని నాకే ఎందుకు లేరా గంతే కారా ఏంటి తరనీ నిజంగా రా దీన్ని మనం మామూలుగా సెలబ్రేట్ చేసుకోకూడదు